బుడమేరు ఎక్కడ పుట్టింది? దాని చరిత్ర ఏంటి? బుడమేరు విజయవాడ ప్రజలకు కల్లో కూడా కునుకు లేకుండా చేస్తోంది. నగరాన్ని ఆనుకుని కృష్ణానది ప్రవహిస్తున్న దాని ప్రమాదం కంటే బుడమేరు వరదలే భయాందోళనలకు గురిచేస్తున్నాయి. నగర శివారు ప్రాంతాలైన అజిత్ సింగ్ నగర్, మధురానగర్, రాజరాజేశ్వరరావుపేటలు, సుందరయ్య నగర్, పాయకాపురం, కండ్రిగ వంటి అనేక ప్రాంతాల వాసులు వణికిపోతున్నారు. బుడమేరు విజయవాడ దుఃఖదాయినిగా పేరుగాంచింది. బుడమేరుకున్న ఆ పేరులోనే బుడ్డ ఏరు అనే పేరు ధ్వనిస్తోంది. అంటే చిన్న ఏరు అని అర్థం. ఎందుకు దీన్ని చిన్న ఏరు అని పిలుస్తారంటే విజయవాడ పక్కనే ఒక పెద్ద ఏరు ఉంది, అది కృష్ణానది. ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ ఉంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో దీన్ని పేరకమ్మని, పేరేరమ్మ అని పిలుస్తారు. అంత పెద్ద ఏరు లేదా నది విజయవాడ పక్కనే ఉండటం వల్ల బుడ్డేరు అని పిలిచేవారు. తర్వాత అది బుడమేరుగా స్థిరపడిందని మాజీ ఇరిగేషన్ అధికారి, జలవనరుల విభాగం నిపుణులు వరప్రసాద్ ఇటీవల ఒక టీవీకిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. భౌగోళిక చరిత్ర ప్రకారం ఈ బుడమేరు ఒకప్పుడు కృష్ణానదిలో కలిసే ఒక ఏరు. ప్రకాశం బ్యారేజీకి ఎగువన ఇబ్రహీంపట్నం ప్రాంతంలో కృష్ణాలో కలిసే ఒక ఏరు ఈ బుడమేరు. అయితే భూగర్భంలో వచ్చిన అనేక రకాలైన మార్పుల కారణంగా ఈ బుడమేరు విజయవాడ నగర పరిసర ప్రాంతాలకు వచ్చిన తర్వాత షార్ప్గా ఒక టర్న్ తీసుకొని గన్నవరం ప్రాంతం మీదుగా కొల్లేరు సరస్సులో కలుస్తుంది. ఈ బుడమేరు మొత్తం పొడవు 100 కిలోమీటర్లుంటుంది. ఉమ్మడి కృష్ణా జిల్లా, అటు తెలంగాణ సరిహద్దులో ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లా సరిహద్దు ప్రాంతాల నుంచి ఇది మొదలవుతుంది. నాటి ఉమ్మడి కృష్ణా జిల్లా, నేటి ఎన్టీఆర్ జిల్లాలోని ఏకొండూరు మండలం జమ్మలవాయి దుర్గమనే అత్యంత ఎత్తైన కొండ ప్రాంతం దీని జన్మస్థలం. అక్కడ్నుంచి పూర్వపు ఖమ్మం జిల్లాలోని కొన్ని ప్రాంతాలను తాకుతూ ఎన్టీఆర్ జిల్లాలోని తిరువూరు, గంపలగూడెం, మైలవరం, రెడ్డిగూడెం వంటి మండలాల గుండా ఇది ప్రవహిస్తుంది. పైన కురిసే వర్షపు నీటిని తీసుకొని జీకొండూరు మీదుగా మైలవరం చేరుకొని అక్కడ్నుంచి విజయవాడ సమీపానికి చేరుకుంటుంది. అంటే ఉత్తరాన పుట్టిన ఈ బుడమేరు తొలుత దక్షిణ దశగా ప్రవహించి విజయవాడ చేరుకొని తిరిగి డైవర్షన్ తీసుకొని తూర్పు దిశగా ప్రవహిస్తూ గన్నవరం, హనుమాన్ జంక్షన్ మీదుగా బాపులపాడు, గుడివాడ మండలాలను దాటి ఇలపర్రు వద్ద కొల్లేరులో కలుస్తుంది. దీని మొత్తం పొడవు 100 కిలోమీటర్లు, వెడల్పు 30 నుంచి 50 మీటర్ల వరకు ఉంటుంది. ఈ బుడమేరులోకి నీటిని చేర్చే పరివాహక ప్రాంతం అంటే ఏ ఏ ప్రాంతాల్లో వర్షం పడితే దీనిలో కలుస్తుందో ఆ ప్రాంతాన్ని బుడమేరు పరివాహక ప్రాంతం అంటారు. విస్తీర్ణం దాదాపు 2000 చదరపు కిలోమీటర్ల వరకు ఉంటుంది.
ఈ పరివాహక ప్రాంతంలో మూడు ప్రధాన రహదారులున్నాయి. విజయవాడ నుంచి విస్సన్నపేట వెళ్లే రహదారితో పాటు విజయవాడ నుంచి మైలవరం మీదుగా తిరువూరు వెళ్లే రహదారితో పాటు నూజివీడు రహదారులు ప్రధానమైనవి. budameru జన్మస్థలమైన జమ్మలవాయ దుర్గం నుంచి విజయవాడ వరకు వెళ్లే బుడమేరుకు ఇరువైపులా అనేక వాగులు, వంకలు ఉన్నాయి. ఇది రెండు కొండల వరుసల మధ్యలో ఉన్న లోయ ప్రాంతంలో ఈ వాగు ప్రవాహం ఉంటుంది. దాదాపు 30 వరకు చిన్న చిన్న వాగులు, వంకలు వచ్చి బుడమేరులో కలుస్తుంటాయి. అంటే ఆ ప్రాంతాల్లో కురిసిన వర్షపు నీరంతా చివరకు ఈ బుడమేరులోకి వచ్చి చేరుతుంది. విజయవాడకు ఎగువ వైపున వెలగలేరు, వెలగటూరు అనే ప్రాంతంలో కొన్ని కొండవాగులు, కొన్ని పాలవాగులు, మరికొన్ని తంగిడి వాగుల ద్వారా మైలవరం వైపు నుంచి వచ్చే ప్రవాహం వచ్చి బుడమేరులోనే వచ్చి చేరుతుంది. అన్నారావుపేట, రెడ్డిగూడెం, నాగులూరు మండలాల పరిధిలోని కొండల నుంచి వచ్చే కోతులవాగు అనే వాటి ద్వారా వర్షపు నీటి ప్రవాహం ఉంటుంది. జీకొండూరు నుంచి పులివాగు, మునగపాడు నుంచి భీంవాగు, సిహెచ్ మాధవరం నుంచి లోయవాగు, గట్టమణుగు లోయ ప్రాంతం నుంచి దొర్లింతల వాగుల నీటి ప్రవాహం దీనిలో కలుస్తుంది. ఈ వాగుల ద్వారా వచ్చే నీటి ప్రవాహమంతా కలిసి వెలగలేరు చెరువు ద్వారా బుడమేరులోకి వచ్చి చేరుతుంది. విజయవాడకు దిగువ భాగాన ఆగిరిపల్లి, గన్నవరం వంటి ప్రాంతాల నుంచి చీమలవాగు, కుంఫిణి అనేక వాగుల ద్వారా వచ్చే వర్షపు నీరు బుడమేరులోనే కలుస్తుంది. గన్నవరం దాటిన తర్వాత budameru డెల్టా ప్రాంతాల్లోకి ప్రవేశిస్తుంది. విజయవాడ ఎగువ ప్రాంతాలన్నీ స్లోప్గా ఉంటాయి. ఉరవడి ఎక్కువగా ఉంటుంది. గన్నవరం దాటిన తర్వాత అంతా డెల్టా ప్రాంతం కావడం వల్ల అంతగా ఉరవడి ఉండదు. budameru తొలుత 5 నుంచి 6 వేల క్యూసెక్కుల వరకు నీటి ప్రవాహం ఉండేది. తర్వాత ఆ పరిధిని పెంచారు. 14,000 క్యూసెక్కుల వరకు ప్రవహించే విధంగా ఏర్పాట్లు చేపట్టారు. ఈ నీటి ప్రవాహాన్ని నియంత్రించడానికి వెలగలేరు వద్ద ఒక రెగ్యులేటర్ నిర్మాణం చేపట్టి దాని ద్వారా నియంత్రిస్తూ వస్తున్నారు. అయితే తాజాగా చోటు చేసుకున్న వరదల్లో దాదాపు 40,000 క్యూసెక్కుల వరకు వరద నీరు వచ్చి చేరటంతో వరదలు చోటు చేసుకున్నాయనే వాదన ఉంది. ఇదివరకు కూడా బుడమేరులో వరదలు చోటు చేసుకున్నాయి. 1464లోని budameru బీభత్సం సృష్టించింది. నాడు చోటు చేసుకున్న జలప్రళయంలో 10 మంది వరకు గల్లంతయ్యారు. విజయవాడ నగరంలోని అజిత్ సింగ్ నగర్తో పాటు సత్యనారాయణపురం వంటి ప్రాంతాలు నీటిలో మునిగిపోయాయి. నాటి నుంచి తరచుగా వరదలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఈ వరదలను నియంత్రించడానికి 70వ దశకంలో వెలగలేరు వద్ద ఒక రెగ్యులేటర్ను నిర్మించారు. 2005లో వచ్చిన budameru వరదల్లో మరోసారి విజయవాడ నగరం అతలాకుతలమైంది. నాడు సీఎంగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి స్వయంగా వచ్చి budameru సృష్టించిన జలప్రళయాన్ని చూశారు. ఈ వరదలను నియంత్రించాలంటే budameru నీటి ప్రవాహాన్ని కట్టడి చేయడం ఒకటే మార్గమని ఇరిగేషన్ అధికారులు ఆయనకు వివరించారు.
దీంతో పోలవరం కుడి కాలువ ద్వారా budameru నీటిని కృష్ణానదిలో కలపాలని నిర్ణయించారు. దీంతో పాటుగా budameru మలుపులను సరిచేసి నీటి ప్రవాహం నేరుగా చేరే విధంగా చేయాలని నిర్ణయించారు. ఆ ప్రకారం 2007-8లో budameru నీటి ప్రవాహాన్ని పోలవరం కుడి కాలువలోకి మళ్లించారు. అయితే వీటీపీఎస్ నుంచి వచ్చే జలాలను కూడా ఇదే మార్గం ద్వారా కృష్ణానదిలోకి మళ్లించడంతో సాంకేతిక సమస్య వచ్చి పడింది. సామర్థ్యం లేకపోవడంతో దాన్ని పెంచాలనే నిర్ణయం ఇంతవరకు అమలు కాలేదు. దీనికి తోడు డైవర్షన్ పనులు అటకెక్కాయి. budameru ప్రవాహం విజయవాడలోకి రాకుండా ఏర్పాటు చేసిన కట్ట చాలా వరకు ఆక్రమణలకు గురయ్యాయి. దీంతో budameru వరదలు అనివార్యంగా మారాయనే వాదనలు వినిపిస్తున్నాయి. దీంతో గతంలో పంట పొలాలు మాత్రమే ముంపుకు గురయ్యే budameru వరదల ప్రభావం నేడు విజయవాడ నగరంపై పడుతోందని, అందువల్ల విజయవాడ, నిడమనూరు ప్రాంతాల్లో ఉన్న budameru మలుపులను సవరించాలని దాదాపు 20 ఏళ్ల క్రితమే ఇరిగేషన్ అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేవు. దీనివల్లే వరద ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని ఇరిగేషన్ శాఖాధికారులు చెబుతున్నారు. దీనికి తోడు కృష్ణానది ముఖద్వారంలో ఉన్న భవన నిర్మాణాలు కూడా వరద ప్రవాహాన్ని అడ్డుకుంటున్నాయనే వాదన కూడా ఉంది. కొల్లేరు కూడా ఆక్రమణలకు గురి కావడంతో budameru నుంచి వరద నీటిని స్వీకరించలేకపోతోందని, దీంతో వరద ప్రవాహం వెనక్కు తన్నడంతో వరదలు సంభవిస్తున్నాయని పేరు వెల్లడించడానికి ఇష్టపడని ఇరిగేషన్ శాఖ అధికారులు చెబుతున్నారు.